Welcome to one T V special story. అవసరాల నుంచి కొత్త ఆవిష్కరణలు పుట్టుకొస్తాయి అని మనకి తెలుసు. మనం దేని గురించి అయితే ఎక్కువ ఇబ్బంది పడుతుంటామో అప్పుడే వాటికి కొత్త పరిష్కారాలు కనిపెడతాం. కనిపెట్టే ఇప్పుడు సక్సెస్ఫుల్ గా వ్యాపారం చేస్తున్న మహిళా స్టోరీ ఇది. షార్క్ ట్యాంక్ ఇండియా అనే టీవీ షో క్యాంపస్ సోషల్ ప్రోగ్రామ్ లో శైలి పాల్గొన్నారు. శైలి hair extension, bangles, hair colours తో సహా అనేక జుట్టు సంబంధిత ఉత్పత్తులను తయారు చేస్తోంది. అలాగే స్టైలిష్ విగ్గులను తయారు చేసి విక్రయిస్తోంది. శైలి ప్రారంభం కూడా సులభం కాదు. శైలి తన వ్యాపారాన్ని చాలా శ్రమ, అధ్యయనం ద్వారా ప్రారంభించింది. శైలి పెళ్లికి వెళ్ళినప్పుడు ఒక మహిళా దృష్టిని ఆకర్షించింది. ఆమె తలపై తలపాగా ఉంది. అప్పుడప్పుడు అది ఊడిపోతుంది, మళ్ళీ ఆమె సర్దుకుంటుంది. దానికి కారణం ఏంటని శైలి ప్రశ్నించింది. జుట్టు రాలే సమస్య ఎక్కువైందని, దీంతో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుందని మహిళ తెలిపింది. విగ్ మరియు జుట్టు పొడిగింపును ఉపయోగించమని శైలి ఆమెకు సలహా ఇచ్చింది. అప్పుడు ఆమె అవి నాణ్యతగా ఉండవని, నాణ్యతగా ఉండేవి ధర ఎక్కువగా ఉంటాయని తెలిపింది. మహిళ మాటలు విన్న తర్వాత ఆమె అసలు సమస్య గ్రహించి వంద పర్సెంట్ నిజమైన జుట్టును ఉపయోగించి హెయిర్ ఎక్స్టెన్షన్ను చేయాలని నిర్ణయించుకుంది. ప్రస్తుతం ఎంబీఏ చదువుకున్న శైలి చదువుకుంటూనే బిజినెస్లో రాణిస్తోంది. కేవలం రెండు వేల రూపాయలతో తన పని ప్రారంభించింది. అజ్మీర్కి చెందిన శైలి జైపూర్లో మొట్టమొదటిసారిగా రెండు వేల రూపాయలకు నిజమైన వెంట్రుకలను కొనుగోలు చేసి కుట్టు మిషన్లో కుట్టి జుట్టు పొడిగింపును సిద్ధం చేసి బంధువులకు విక్రయించింది. వాటికి మంచి స్పందన రావడమే కాకుండా మెల్లగా ఆర్డర్లు రావడం మొదలయ్యాయి. వారు అధిక నాణ్యత గల జుట్టును ఉపయోగిస్తున్నందున వ్యాపారం పెరిగే కొద్దీ శైలి the Shail hair కంపెనీని తెరిచి వ్యాపారాన్ని ప్రారంభించింది. శైలి ప్రస్తుతం తమ ఉత్పత్తులను ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో విక్రయిస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో శైలి ముప్పై ఆరు లక్షల విలువైన ఉత్పత్తులను విక్రయించింది. ఒకటి పాయింట్ రెండు కోట్ల వార్షిక ఆదాయం పొందుతోంది. వారు తయారు చేసే ఉత్పత్తులు చాలా చిన్నది అయినప్పటికీ దాని నుండి లాభం ఎక్కువ. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూ ఉండండి వన్ టీవీ న్యూస్.